తులవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయినా మనం సక్సెస్ పొందుతామా అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనకు అసలు గ్రహాలు ఎలా ఉన్నాయి చూసుకుంటే ఆలోచన స్థానంలో రాహు ఉన్నాడు. అంటే ఆలోచనలు విపరీతంగా ఉంటాయి, అది చేసేయాలి, ఇది చేసేయాలి, అదేమవుద్దామో ఇదేమవుద్దేమో. సో దాన్ని ఫస్ట్ కంట్రోల్ చేసుకోండి. ఆరులో శని అంటే కర్మ, మనం ఏదైతే ఎఫర్ట్స్ పెడతామో, మనకి ఏదైతే కర్మ ఉందో ఆ కర్మ యాజ్ it ఈజ్గా మనకి మంచి కర్మ is good వచ్చేస్తుంది. అండ్ అట్లాగే గురువు తొమ్మిదిలో మనకు గైడ్ చేసేవాళ్ళలాగే కనిపిస్తూ మనల్ని ఇబ్బంది పెట్టేవాడు ఉంటాడు. కాకపోతే ఇక్కడ లక్కీ ఏంటంటే తులారాశి వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా బ్యాలెన్స్ చేసుకునే శక్తి ఉంటుంది. అది గొప్ప శక్తి తులావారికి. అయితే లాభస్థానంలో కేతు, ఇక్కడ చిత్ర విచిత్ర గ్రహమే మీకు సక్సెస్ ఇచ్చే ప్లేస్లో ఉంది. మరి ఈ ప్లానటరీ పొజిషన్స్ పరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు కంప్లీట్ సక్సెస్ పొందాలి, గత సంవత్సరాల్లో కాదు అని అనుకుంటే ఏం చేయాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రహాలలో ప్రధానంగా మీరు తీసుకోవాల్సింది గురుగ్రహం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఈ లగ్నాన్ని గురువు పాపి అయి తొమ్మిదిలో ఉండి చూస్తున్నాడు. అంటే మిస్గైడింగ్స్ జరుగుతుంటాయి. మనం ఏం చేయాలన్నా ఫలానా చేద్దామంటే ఇంకో రోజు గైడ్ చేస్తారు, అది తప్పు అయిపోతూ ఉంటుంది. తొమ్మిదో స్థానంలో ఈ తులా లగ్నానికి పాపి గురువు కాబట్టి మిస్గైడ్ అవ్వకుండా ఉండాలి. కాబట్టి గురుగ్రహం దగ్గర కుజగ్రహం దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామివారికి కానీ అమ్మవారికి కానీ, ఇందులో ప్రధానంగా మీకు పంచమ స్థానంలో ఈ సంవత్సరం రాహు ఉన్నాడు కాబట్టి పంచమ రాహు is దుర్గాదా దుర్గాదేవి ఆరాధన ఎంత చేస్తే అంత మంచిది. దుర్గాలయాలకు వెళ్తే ఇంకా మంచిది. మీరు వెళ్ళి అక్కడ ప్రదక్షిణం చేసుకొని కూర్చొని మీరు ఏం చేస్తారంటే ఓం దక్షిణామూర్తయే నమః, ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుంటూ ఉండండి. రెగ్యులర్గా చాంటింగ్ చేయండి చేయండి చేయండి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే లెవెన్త్ హౌస్లో కేతు ఉన్నప్పుడు మొత్తం పని అయిపోయాక లాస్ట్లో ఎక్కడో చిన్న లిక్ ఉంటుంది, చిన్నది, ఆ ఒక్కటి పట్టుకుని ఆపేస్తుంటారు. అప్పుడు మీరు ఆ సక్సెస్ చేతికి ఫ్రూట్ చేతికి వచ్చే టైంలో, అంటే ఎలా అంటే ఎగ్జాంపుల్ ఒక ఫైల్ మనం గవర్నమెంట్ దాంట్లో ఇచ్చాం, అది తిరిగి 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 వచ్చి లాస్ట్ సార్ దగ్గర రాగానే అక్కడ ఆగిపోయింది. ఆయన ఏదో చెప్తాడు, మనకు తెలియదే ఉంది సొసైటీలో.
అక్కడ మీకు అక్కడ ఆగకుండా ఉండాలంటే ఆ ప్లేస్కి వెళ్ళి ఫలానా పని అవ్వడానికి, లేకపోతే ఒక ఒక బిల్డింగ్ అతనితో మళ్ళీ మాట్లాడేసుకున్నాం, లాస్ట్లో సంతకం పెట్టాలి, అగ్రిమెంట్ అయిపోద్ది, అక్కడ ఏదో ఆగుతూ ఉంటుంది. అప్పుడు గణపతి మీకు గుర్తు రావాలి. ఖచ్చితంగా మీకు ఆ దోషం అనేటువంటిది పోతుంది, సక్సెస్ అనేటువంటిది వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం, అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎవరినైనా అడిగి చూడండి, మీకేంటి అంటే ఫలానా గోల్, అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని, లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని, కొంతమంది బిజినెస్ సాగాలని, ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి. ఒక ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది. అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి, అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు? ఇది మనం స్టడీ అంటారు దీన్ని. ఆస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైంది అనుకోండి, అసలు ప్రయత్నమే చేయరు, ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు. ఆశ ఉంటుంది, నేను అవ్వాలి ఇది అవ్వాలి, అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము, మూడో స్థానాధిపతి, వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు. ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది. ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు. అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్, మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి. అందుకే చూడండి, అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది. కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు. దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు. స్టార్ట్ చేసేస్తారు, అన్నీ స్టార్ట్ చేస్తారు, జిమ్కి వెళ్ళిపోతారు, రెండు రోజులు జిమ్ చేస్తారు, మళ్ళీ ఆపేస్తారు. లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు, రెండు రోజులు ఫాలో అవుతారు, ఆపేస్తారు. నేను మందు మానేస్తున్నా అంటారు, రెండు రోజులు మానేస్తారు, మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు. సిగరెట్ మానేస్తున్నా అంటారు, మొదలు పెడతారు. అన్నీ ఇంకంతే. చదువు ఇవాళ వెళ్ళామంటే టకటక పుస్తకాలు తీసి ఇంక అన్ని పుస్తకాలు ముందుకు పెట్టేసుకుంటారు. ఒక రోజు అంతా విపరీతంగా, రెండు రోజులు విపరీతంగా చదువుతారు, మూడో రోజు నుంచి బంద్. ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణము ఏడో స్థానం సరిగ్గా లేదు, అంటే దాని కొనసాగింపు సరిగ్గా లేదు. మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం, రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం. ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు, అంతే కదా. వెళ్ళాలి, డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, డైట్ ఫాలో అవ్వాలి, ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి. దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది. అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి. రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే. అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు, సరే కొంతమంది ఏం చేస్తారు, ప్రారంభించారు, కొనసాగించారు, కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు.
అన్ని ప్రయత్నం చేశాను సార్, హోటల్ పెట్టాను సార్, అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్, కానీ లాభాలు రాలేదు. బట్టల షాప్ పెట్టాను సార్, ఓ చాలా మందితో తిరిగాను సార్, కానీ లాభాలు రాలేదు. అటెంప్ట్ చేశాను సార్, చదువుకున్నాను, ట్యూషన్స్కి వెళ్ళాను, కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా, డాక్టర్ అవ్వలేకపోయా. ఏంటి కారణం ఏమిటి? What is the success అవ్వకపోవడం కారణం అంటే eleventh house is success house అంటారు. అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చే టైం టైంకి రాదు అని అర్థం. దాన్ని యాక్టివ్ చేయాలి. ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది. కానీ కొన్ని కొన్నిసార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది. కొంతమందికి ట్రిగర్ అవ్వదు, ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు. అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి, అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది? మరి జన్మజాతకమే లేదు నా దగ్గర. జాతకం ఉంటే మీ థర్డ్ లార్డ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు, కానీ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు, లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడొచ్చు. కానీ ఇక్కడ మీకు లెవెన్త్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవ్వదు అక్కడ. ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉండదు లెవెన్త్ హౌస్ బాగోపోతే. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఏం చేస్తాం సార్, ఏం మిగులుతుంది సార్, ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమనంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం అని మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్సే ఉండవు. గుర్తుపెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు, బైక్ కనిపెట్టేవాడు కాదు, ట్రైన్ కనిపెట్టేవాడు కాదు, ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు. ఏం పట్టుకుపోతాం, అయిపోయింది కదా. కాబట్టి అట్లా కాదు, మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి, సక్సెస్ అవ్వాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి దీనికి ఏం చేయాలి? దీనికి పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి. దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః. ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి పనికొస్తుంది, మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికొస్తుంది. ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి, చాలామంది తెలియక అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎవడో ఎదుగుతూ ఉంటే వాడిని వెనక్కి లాగుతారు, ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు. ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని. మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి. ఆ జన్మలో వాడు అనుభవించలేదని వెంటనే నెక్స్ట్ జన్మకి షిఫ్ట్ అయిపోతాయి. కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఇంకొన్ని పీడించు తింటున్నామంటే అది పాపం కిందకి మనకి జమ అయిపోతుంది. ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు అవుతుంది. కాబట్టి చేయకండి దయచేసి. మరి జాతకం లేదు, ఏ గ్రహాల దగ్గర పెట్టాలి? బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన. ఇప్పుడు గురువు కూడా మిథునంలో, న్యాచురల్ మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి గురు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలిత సహస్రనామాలు నామం ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః అని చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా. అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి, నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. శ్రీమాత్రే నమః.